హలో అండి అందరికీ, welcome to my channel Lucky vlog. ఇది వచ్చేసి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉన్న వీడియోనండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share, comment, subscribe. Morning వచ్చేసి నేను అస్సలు షార్ట్ వీడియోస్ తీసి ఈరోజు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తానని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. unexpected vlog ఇది. ఇంకా అయితే కంటిన్యూ చేసేసాను మొత్తానికైతేనా. మార్నింగ్ మార్నింగే నేను ఈరోజు వచ్చేసి 8:40, సారీ అండి 8:30, 8:30కి అయితే లేచిన వెంటనే చికచిక బ్రష్ చేసుకొని ఇంకా కాఫీ అయితే తాగేసిన అనమాట. అప్పటికి ఇల్లంతా ఇలా ఉంది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి నాకు హెల్త్ బాగలేదని చెప్పి ఇంకా పిల్లలు ఏమన్నా పడేసి ఉంటారు కదా ఇంట్లో వస్తువులు, అవన్నీ తీసి పక్కన పెట్టేశారనమాట ఆల్రెడీ. ఇంకా లేచిన తర్వాత తనే చేసుకుంటుందిలే అని చెప్పి ఇంకా ఆయనేమో స్వీటీ కోసం బయటికి వెళ్ళారు టిఫిన్ తీసుకురావడానికి. అందరి కోసం లేండి, స్వీటీ కోసం ఏం కాదు. అయితే ఇంకా స్వీటీ ఈరోజు ఎల్లో డ్రెస్ అని చెప్పి ఎల్లో గౌన్ అయితే వేసుకుంది. ఎల్లో గౌను అది కూడా ఇంకా నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా ఆల్రెడీ, అది సెకండ్ క్లాస్లో తీసుకున్న ఎల్లో గౌను. ఇంకా తనకి ఎల్లో కలర్ కలిసినవి 2-3 ఉన్నాయి, కానీ పూర్తి ఎల్లోనే కావాలని చెప్పేసి అది వేసుకుంది. అందులోనూ దానికి జిప్పు కూడా ఫెయిల్ అయిపోయింది, కానీ అదే కావాలని చెప్పి వేసుకుంది అనమాట. నాకైతే నవ్వు వస్తుంది, వద్దులే అని నేను చెప్పినా వినలేదు, వాళ్ళ డాడీ చెప్పినా కానీ వినలేదు. ఇంకా సరే కానీలే అని చెప్పేసి వదిలేసాము ఇంకా తన ఇష్టం మేరకి. ఇంకా టిఫిన్ తినేసి పాప అయితే స్కూల్కి వెళ్ళింది. నేనైతే ఇంకా బట్టలన్నీ ఉంటే వాషింగ్ మెషిన్ అయితే వేసేసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను రెడీ అయిపోయాను. ఇంకా మళ్ళీ వచ్చేసి నేను కాఫీ పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఇంకా ట్యాబ్లెట్ వేసుకోవాలి అనమాట. అప్పటికి టిఫిన్ చేశాను, ట్యాబ్లెట్ వేసుకోవాలని చెప్పేసి మళ్ళీ కాఫీ పెట్టుకుంటున్నాను. నాకు కూడా కాఫీలో ట్యాబ్లెట్ వేసుకునే అలవాటు ఉందేమో అనుకునేరండి, లేదు, నేను వాటర్తో ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత తాగుతాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి సుగంధాలు అరటి పండ్లు వచ్చింటే తీసుకున్నాను నేను, నోటికి బాగుంటాయి కదా ఫీవర్ వస్తున్నప్పుడు తింటే అని చెప్పేసి. ఇంకా లక్కీ కూడా తింటారు. అయితే మా స్వీటీ ఫ్రూట్స్ అంటే పెద్ద ఇష్టపడదు, అందుకనేసి. ఇంక ఇప్పుడైతేనా ఇంకా ఇంతకుముందు బట్టలు వేసాను కదండి వాషింగ్ మిషన్లో, అదేమో ఇంకా సౌండ్ వస్తూనే ఉంది. ఏమైందబ్బా అని చెప్పేసి డోర్ అయితే ఓపెన్ చేసేసాను. అదొక రకమైన సాంగ్ వస్తుందండి, వాషింగ్ మిషన్ నుంచి సాంగ్ వస్తుందని నాకు కూడా తెలీదు, మ్యూజిక్ లాంటిది ఏదో వచ్చింది. నేనైతే ఇప్పుడే చూస్తున్నాను అనమాట ఫస్ట్ టైము. ఎప్పుడైనా సరే నేను వాషింగ్ మిషన్ వేయగానే ఇంకా ఈ రెండు కబోర్డ్స్ లాంటివి డోర్స్ ఉన్నాయి కదా, అవి క్లోజ్ చేసేసి వెళ్ళిపోతాను. ఇంకా అదే స్టాప్ అయిపోతుంది కదా, టైమింగ్ అయిపోతాను అని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఎప్పుడో ఒక హాఫ్ అన్ అవర్కి ఒక 1 అవర్కి తర్వాత వచ్చి చూసుకొని ఇంకా బట్టలు ఆరబెడతాను అనమాట. ఇప్పుడు మాత్రం ఓపెన్ చేసి చూడగానే మ్యూజిక్ లాంటిది వస్తుంది. ఇంకా అయితే ఇంకా అప్పుడు బట్టలు అన్నీ తీసి పక్కన పెట్టేశాను. స్వీటీకి అయితే క్యారీ పెట్టించాలి కాబట్టి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఈరోజు రసం లాంటిది ఏదైనా చేద్దాం అనుకున్నాను. నిన్న చేసిన దొండకాయ పప్పే ఉండింది, అయినా ఇంకా స్కూల్కి ఎందుకులే అని చెప్పేసి స్వీటీకి అయితే పెట్టలేదండి. టమోటా పచ్చడి ఇంకా అలాగే నెయ్యి వేసి కలిపి పెట్టాను. ఇంకా స్నాక్స్ అయితే ఇంకా చాలానే ఉంటాయి కదా, ఏవో ఒకటి అయితే పెట్టించాను అనమాట.
కార్ను, ముఖ్యంగా కార్ను, ఆ కార్ను వచ్చేసి నన్ను ఎప్పుడైతే వినాయకమయ్య పండగ స్టార్ట్ అయిందో వాళ్ళ డాడీ తీసుకొని వచ్చారు దేవుడి కోసం అని చెప్పి. అప్పటి నుంచి ఇంకా ఈ కారు నాకే కావాలా నాకే కావాలని చెప్పి సతాయించింది. ఇంకా మొత్తం అన్ని చెరుకుగడ్డలు, ఇంకా ఎలక్కాయలు, అలాగే బత్తాయిలు అన్నీ పడేసినాం దేవుని దగ్గర పెట్టినవన్నీ. ఇంకా ఈ కార్ను ఒక్కటి స్వీటీ కోసం ఉంచినాం అనమాట. ఇప్పుడు ఇదైతేనా కాల్చడానికైతే తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఇద్దరికి ఫీవర్ వస్తుందండి, అందరికీ ఫీవర్లు వస్తున్నాయని చెప్పాను కదా. ఇప్పుడు లక్కీకి అయితే జలుబు స్టార్ట్ చేసింది, అదే అనమాట. సిరప్ వేసి ఇక్కడ నేను అదైతే మూత క్లీన్ చేస్తున్నాను. ఇంకా మూత అలాగే పెట్టినామంటే ఇంకా అది గట్టిగా ఆరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ కార్ని చెప్పాను కదండి, అవైతే ఇక్కడ పెట్టేసాను లోపల నుంచి తీసుకొని వచ్చి దేవుని గదిలో. అసలు ఇవి ఎట్లుంటాయి ఏంటో ఇంక ఇన్ని రోజులు అవుతుంది కదా అనుకున్నాను, కానీ తీస్తుంటే మాత్రం కొంచెం ఏదో వాడదగిలినట్టున్నాయి. కానీ కాల్చిన తర్వాత తిన్నానండి, నేనైతే కొన్ని తిన్నాను, బాగుంది. ఇక్కడ లక్కీ స్వీట్కి అయితే క్యారీ పెట్టించేసాను అనమాట. ఇంకా తను మా ఆయన తీసుకుని వెళ్ళి వచ్చారు. ఇంకా ఆ తర్వాత నేను లక్కీ రెడీ అయిపోయి ఇంకా వినాయకమయ్య దగ్గరికి అయితే వెళ్ళాము. అసలు మా వీధిలో కాదండి, వేరే వీధిలో అనమాట. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వీధిలో అక్కడికి వెళ్ళేసి ఇంకా తినేసి వచ్చాము. అక్కడికి వెళ్ళి మీరు తినేసి రావడం ఏంది అనుకున్నారు, కానీ వాళ్ళు ఇంకా రమ్మంటుంటే వెళ్ళామన్నమాట. ఇంకా ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, నేను అక్కడికి నాకు వెళ్ళాలంటే ఏదోలా ఉంది. మా ఆయన వచ్చేసి నేను చందా ఇచ్చాను రా, 3000 డబ్బులు ఇచ్చాను రా, ఏం కాదురా అంటే ఇంక అప్పటికైతే వెళ్ళాను అనమాట. ఇంకా తినేసి వచ్చిన తర్వాత లైవ్ అయితే పెట్టానండి. లైవ్ పెట్టేప్పుడు మా లక్కీ మెలకులోనే ఉన్నాడు. మామూలుగా లక్కీ ఎప్పుడైనా నిద్రపోయేటప్పుడే నేను లైవ్ పెట్టేదాన్ని. లక్కీ నిద్రపోకోకుండా ఉన్నప్పుడు లైవ్ పెట్టే నాకు ఇంక ఇదే అనమాట. మొత్తం ఇల్లు పీకి పందిరేయడం అంటే ఇలాంటిదే. ఒకసారి చూపిస్తాను చూడండి ఎట్లుందో. అక్కడికి నేను కొన్ని అయితే సర్దాను. ఇంకా మళ్ళీ ఇంకా వీడియో షూట్ చేయాలని చెప్పేసి ఇంక ఇవి అలాగే ఉంచాను అనమాట. వాడు చేసిన అల్లరి మొత్తం ఈ బాగోతం మీరు చూడాలని. ఇవన్నీ చూడండి. అక్కడికి లిఫ్ట్కి ఎత్తుకొని పరిగెత్తున్నాడు మావాడు దానికోసం. అది తీసి ఏం చేస్తాడంటే వాడు కబోర్డ్స్కి గోడలకి అట్లా అంటించడానికి ట్రై చేస్తాడు. అక్కడికి నేను కబోర్డ్స్కి అంటించినా కానీ ఇలాంటి మరకలు ఏమైనా కానీ తుడిస్తే పోతుందండి. కానీ గోడలు అంటిస్తే మాత్రం చాలా గలీజ్గా ఉంటాయి కదా. ముందే వాళ్ళు నీట్గా ఇచ్చారు మాకు ఇల్లు. మేము మళ్ళీ ఎప్పుడైనా మేము ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు కూడా నీట్గా ఉండాలని చెప్పేసి నేను ప్రతిరోజు చాలా వద్దులేండి చెప్పకూడదు, ఎవరైనా అలాగే చూసుకుంటారు. నేను ఇంకా ప్రతిరోజు చాలా నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నానండి. వీడియోస్లలో మీకే తెలిసే ఉంటుంది ఎలా పెట్టుకుంటున్నాను ఏంటి ఇల్లు అనేది. ఇంక ఇక్కడైతే నేను అన్నీ సర్దుతున్నాను. ఫస్ట్ అయితే ఈ బెడ్ అండి. ఈ బెడ్ మీద అయితే ఎక్కలేని చెత్త అంతా తెచ్చేస్తారు మా పిల్లలన్నీ. ఇంకా ఫస్ట్ ఇదంతా మొత్తం సర్దుతున్నాను. కానీ మా వాడు మాత్రం ఆ సర్దనిస్తే కదా, నేను ఒక చోట పెట్టిన వస్తువులు ఇంకో చోట తీసుకుని వెళ్ళి వేస్తున్నాడు. ఇంకా అటు తిప్పి ఇటు తిప్పి ఇవన్నీ మొత్తానికి అయితే సర్దేశానండి. సర్దేసిన తర్వాత ఇలా అయితే ఉన్నాయన్నమాట. మెయిన్ బొమ్మలండి. బొమ్మలు ఎక్కడ చూసినా బొమ్మలు పడేస్తూనే ఉంటారు. ప్రతిరోజు 3-4 సార్లు ఆ బొమ్మలు ఎత్తి పెట్టుకోవడానికి నాకు టైం అంతా సరిపోతుంది అనమాట. సో చూసారా, ఇంక ఇలా అయితే పెట్టేశాను ఇల్లంతా. వంట రూమ్లో కూడా పెద్ద సామాన్లు కూడా ఏం లేవండి క్లీన్ చేయడానికి. ఇంకా ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఇంకా తర్వాత అయితేనా బైక్ కీస్ అయితే తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే స్వీటీని తీసుకురావడానికి నేనే వెళ్ళాలి అని మా ఆయన ఆల్రెడీ ముందే చెప్పారు, కానీ ఆయనే తీసుకొని వచ్చారనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ 6కి అనమాట. అసలు ఇక్కడికి వెళ్తానని కూడా ఇంకా మళ్ళీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండో. ఇది చెప్తున్నాను కదా, ఈరోజు అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతున్నాయి. రెడీ అయ్యావా అని అన్నారు మా ఆయన. దేనికి అంటే ఇట్లా నిమజ్జనం జరుగుతుంది, అక్కడ రంగులు పూసుకుంటున్నారు, కాసేపు సరదాగా చూస్తురా నువ్వు కూడా అంటే ఇంకా ఆయనతో పాటు వెళ్ళాను అనమాట. స్వీటీని కూడా తీసుకొని వెళ్ళాము. కొద్దిసేపు అయితే చూస్తుందిలే అని చెప్పేసి. ఏంటోనండి మా వీధిలో అయితే వినాయకమై పెట్టలేదు, నాకైతే కోపం వస్తుంది అసలు ఏంటి ఇలాంటి వీధిలో చేరినామేంటి స్వామి అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చి చూస్తున్నాం కదా, చూసారా ఎంత బాగున్నాడో కదా గణేష్ స్వామి. ఇంకా నా తర్వాత కొద్దిసేపు వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు అక్కడ పైన ట్రాక్టర్ పైన పిల్లలు కూర్చున్నారు కదా, వాళ్ళైతేనా ఇంకా రంగు పట్లు వాళ్ళు తీసుకొని మొత్తం అంతా ఈ విసిరి విసిరి వేస్తున్నారు. నేనైతే అక్కడ పక్కన స్టెప్స్ ఉన్నాయండి, ఆ పైకి అయితే ఎక్కి చూస్తున్నాను అనమాట. అసలే మనం హైట్ తక్కువ, కింద ఉంటే ఎక్కడ కనిపించదు అని చెప్పేసి మా ఆయన ముందే చెప్తారు, నువ్వు స్టెప్స్ ఎక్కువ అని చెప్పి సరదాగా అనమాట. ఇంకా పైకి ఎక్కాను. ఇంక ఇక్కడ లక్కీ అయితే డ్రమ్స్ కొట్టడానికి వాళ్ళ చేతుల్లో ఉన్న స్టిక్స్ అయితే తీసుకొని అక్కడ కనిపిస్తున్నాయి కదా, వాళ్ళ డాడీ ఎత్తుకున్నారు, అది కొట్టడానికి అయితే ట్రై చేస్తున్నాడు వాడు. ఇంక ఇవైతే ఈ లైట్స్ ఇవన్నీ చూసి మా వాడు చాలా, అసలు నేను పిలుస్తున్నా కానీ వాడికి ఇంకా అస్సలు మా మమ్మీ లేదన్నట్టు ఫీల్ అవుతున్నాడు వాడు. నేనైతే చెయ్యి ఊపుతూనే ఉన్నాను, వాడు నా వైపు అయితే అస్సలు చూడలేదు. ఇక్కడ మొత్తానికి అయితేనా ఫస్ట్ సాంగ్స్ వచ్చేసి ఇక్కడ డ్రమ్స్ కొడుతున్నారు కదండి వీళ్ళు, ఈ బాయ్స్ అనేది ఏదో సాంగ్కి డ్యాన్స్ చేశారనమాట, అది దేవుడి సాంగ్కి. ఇంకా తర్వాత ఇంకా ఏంటి ఉండవనుకున్నాను నేను, ఇంకా మామూలుగా కోలాటం లాంటివి డ్యాన్స్ లాంటివి ఇలాంటివి ఏం లేవు, ఓన్లీ ఈ డ్రమ్సే అనుకున్నాను. తర్వాత వచ్చేసి మళ్ళీ సింగింగ్ ఉంది సింగింగ్ అయితే ఉన్నిందనమాట. ఒక రెండు సాంగు, ఒక సాంగే ఇదిగో ఇక్కడ ఏదో సాంగ్ అయితే పాడుతుంది ఈ అమ్మాయి. అక్కడ ఒకతను నిల్చున్నాడు కదా, అతను కూడా పాడుతున్నాడు అనమాట. వీళ్ళిద్దరూ సాంగ్ అయితే ఒకటి పాడారు. ఆ సాంగ్ ఏంటనేది నాకైతే గుర్తులేదండి, ఎందుకంటే ఆ డ్రమ్స్ సౌండ్కి ఆ సాంగ్ అంతా కలిసిపోతుంది, అసలు ఏం వినిపించట్లేదు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వీళ్ళందరూ రెడీగా ఉన్నారు కోలాటం వేసేకి. వీళ్ళని చూసిన తర్వాత ఇది ఇక్కడ మా స్వీటీ ఫ్రెండ్స్ అంట వీళ్ళు, బుడతలు, వీళ్ళల్లో ఎవరో ఉంది ఒక పాప. వీళ్ళని చూసి మా పాప మమ్మీ నేను డ్యాన్స్ చేస్తాను నేను డ్యాన్స్ చేస్తాను అని చెప్పి మమ్మల్ని అయితే సతాయిస్తుంది. అసలు మన వీధి కాదు ఏం కాదు, స్టిక్స్ కూడా లేవు నీ చేతిలో, ఎందుకులే స్వీటీ అని ఎంత చెప్పినా వినట్లేదు, ఇంకా అలాగే సతాయిస్తూనే ఉంది. ఇక్కడ ఇంకా సాంగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా వీళ్ళందరూ అయితే డ్యాన్స్ చేస్తున్నారు. ఈ చిన్నపిల్లలు ఉన్నారు కదా వాళ్ళల్లో, ఈ పెద్దవాళ్ళల్లో అయితే నా అసలు సెట్ కాలేదనమాట పాపం. వీళ్ళైతే స్పీడ్ స్పీడ్గా వేస్తున్నారు, ఇంకా చిన్నపిల్లలు చూస్తూ మరీ వేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాలేదు. అందుకనేసి ఈ పిల్లలందరినీ ఇంకా ఇంకొక సాంగ్కి వేస్తుర్లే అని చెప్పేసి పక్కకు పోమన్నారు. ఇంక ఇక్కడ కనిపిస్తున్న ఫ్లవర్స్ పెట్టుకుని కనిపిస్తుంది చూడు, ఆ పిల్లని వద్దన్నారని చెప్పేసి అలిగిందనమాట ఏకంగా. అయితే సాంగ్ పెడుతున్నారు స్టాప్ చేస్తున్నారు, పెడుతున్నారు స్టాప్ చేస్తున్నారు. ఆ మధ్యలో ఆవిడైతే వేస్తానే ఉంది పాపం డ్యాన్స్ ఏమో, వీళ్ళ గురువు అనుకుంటా, లేదంటే ఇంకా ఎక్స్పీరియన్స్ అట్లా ఉంటుంది డ్యాన్స్లో. నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదండి, నాకు కూడా కొత్త ఈ సందు.
అయితే నాకు నవ్వు వస్తుంది ఆ సాంగ్ పెట్టడము, స్టాప్ చేయడము, పాపం వీళ్ళు వేయడం, కాసేపు మళ్ళీ పక్కకి రావడము, ఇట్లా ఒక 10-15 నిమిషాలు జరిగింది. వాళ్ళు నవ్వుకుంటున్నారు చూడండి. ఇంకా నేనైతే ఇంకా ఫుల్ నవ్వుతూ ఉన్నాను. మా ఆయన అయితే చూస్తున్నారు, నవ్వకు నవ్వకు అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇక్కడ మళ్ళీ అయితే ఇంకా ఫైనల్గా సాంగ్ అయితే స్టార్ట్ చేశారు. చిన్నపిల్లలందరినీ ఇంకా పక్కకు పొమ్మన్నారనమాట. అయితే ఇక్కడ బృందావనమాలి సాంగ్ ఏదో పెట్టారు ఫస్ట్. ఆ సాంగ్కి అయితే వీళ్ళు డ్యాన్స్ అయితే వేస్తున్నారు. సడన్గా పక్కన వచ్చేసి ఒక ఆవిడ, ఇంకా నా ఫేస్ అంతా క్లీన్గా ఉంది కదా, అక్కడ అందరూ రంగులు పూసుకున్నారండి. ఆవిడకి ఏమనిపించిందో ఏమో, అక్క ఒక్క కొంచెం పూస్తాక అటుపక్క ఇటుపక్క చంపకి అని అడిగి మరీ పాపం పూసిందనమాట. అలాగే స్వీటీకి కూడా పూసింది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ స్వీటీని చూసారా, లోపలికైతే దొబ్బుతున్నారు. ఇంకా మా ఆయన అయితే స్టిక్స్ ఇచ్చి వేయిపో వేయిపో అని చెప్పేసి మధ్యలోకి వెళ్ళిపోయింది వాళ్ళలోకి వేయడానికి. ఇంకా అసలు మా పాపకి డ్యాన్స్ రాదు, నాకైతే నవ్వు వస్తుంది నిజంగా. ఇప్పుడు చెప్పేటప్పుడు కూడా నాకు నవ్వు వస్తుందండి. ఇంకా అక్కడ ఎంతలా నవ్వింటానో మీరే అర్థం చేసుకోండి. అయితే వాళ్ళల్లో వేసి రావడం అంటే నిజంగా గ్రేటే. వాళ్ళు చూసారు ఒక్కొక్కరు ఆంటీలు వాళ్ళు పాపం, వాళ్ళల్లో మా స్వీటీ డ్యాన్స్ చేసి వచ్చింది. గ్రేట్ అబ్బా ఏదేమైనా కానీ మా పిల్ల. ఇంక ఇక్కడైతే ఇంకా ఫైనల్గా నా ఫేస్ ఎట్లుందబ్బా అని చెప్పేసి ఒకసారి కెమెరా అయితే ఇలా తిప్పానండి. మనమైతే ఇట్లున్నామన్నమాట. మన ఫేస్కి ఏం లేదు, అక్కడికి తుడిచేసుకున్నాను. లక్కీ అయితే వాళ్ళ డాడీ కోసం గట్టి గట్టిగా అరుస్తున్నాడు, నాకు ఎత్తుకోమని కాసేపు ఇచ్చారనమాట. అప్పుడు ఇంకా వాడు మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి పోవడానికి ఏడుస్తున్నాడు. ఇంక ఇంటికైతే వచ్చామండి. ఇక్కడ నాకైతే ఇట్లుందనమాట. ఇంకా అక్కడికి శారీ పైన అంతా పౌడర్ పడింది, అదేదో రంగు, తలలో కూడా లైట్ లైట్గా ఉంది. నేనైతే ఇంక ఇప్పుడు ఫేస్ క్లీన్ చేసుకోవాలి. పిల్లలైతే ఆల్రెడీ ఇంకా రెడీ అయిపోయారు, అంతే స్నానాలు గినాలు అయిపోయాయండి. నా ఫేస్ అయితే ఇట్లా ఉందన్నమాట. సో ఈరోజుటి వ్లాగ్ అయితే ఇలా సరదాగా హ్యాపీగా గడిచిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తా. బాయ్.